ఓజోన్ పొర కేంద్రీకృతమైన ఆవరణ వ్యవస్థ. దీని గురించి చూద్దాం. ఓజోన్ పొర గురించి విశ్లేషణ ఏంటంటే, భూమిని ఆవరించి ఉన్న ఘన ద్రవ వాయు పదార్థ కూడిన దట్టమైన పొరనే వాతావరణం అంటారు. భూమిని ఆవరించి ఉన్న ఘన ద్రవ వాయు పదార్థాలతో కూడిన దట్టమైన పొరనే వాతావరణం అంటారు. భూ ఉపరితలం నుంచి యాభై కిలోమీటర్ల ఎత్తులో తొంభై శాతం వాతావరణ కేంద్రీకృతమై ఉంటుందన్నమాట. అధిక బరువైన నైట్రోజన్, ఆక్సిజన్ వంటి వాయువులతో వాతావరణం అంతా ఏర్పడమే ఇందుకు కారణం. భూ ఉపరితలం నుంచి వాతావరణం ఎత్తుకు వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత గల మార్పుల ఆధారంగా వాతావరణాన్ని ట్రోపో, స్ట్రాటో, మీనో అయిన ఆవరణాలుగా విభజించారు. భూమి ఉపరితలం నుంచి సగటున పదమూడు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్న వాతావరణంలోని మొదటి పొరనే ట్రోపో ఆవరణం అంటారన్నమాట. ఇది ట్రోపో ఆవరణం గురించి చూస్తే, భూమి ఉపరితలం నుంచి పదమూడు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్న వాతావరణ పొరనే ట్రోపో ఆవరణం అంటారు. ఈ ఆవరణాన్ని టాస్పరిస్ డిబార్డ్ అనే శాస్త్రవేత్త రీజియన్ ఆఫ్ మిక్సింగ్ అని పిలిచాడు. ట్రోపో అంటే మార్పు అని అర్థం. ఇది భూమధ్యరేఖ వద్ద పదమూడు పద్దెనిమిది కిలోమీటర్లు, ధృవాల వద్ద ఎనిమిది కిలోమీటర్ల ఎత్తును కలిగి ఉంటుంది. ఈ ఆవరణలో ప్రతి ఆరు వందల నూట అరవై ఐదు సెంటీమీటర్ల ఎత్తుకు వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత ఒక డిగ్రీ చొప్పున తగ్గుతుంది. దీన్నే సాధారణ ఉష్ణోగ్రత క్షీణతాక్రమం అంటారు. ఈ ప్రాంతంలోనే తొంభై తొమ్మిది శాతం ధూళి కణాలు నీటి ఆవిరి కేంద్రీకృతమై ఉంటున్నందున వాతావరణ పొరలన్నింటిలో ఇది అధిక సాంద్రత కలిగి ఉంటుంది. ద్రవీభవనం జరగడం, మేఘాల నిర్మాణము, ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం, అల్పపీడనాలు మొదలైన డెబ్బై శాతం జీవక్రియలు ఈ ఆవరణలో జరగడం మూలంగా ఈ ఆవరణాన్ని జీవావరణం అని కూడా అంటారు. ఈ ఆవరణలో జెట్ స్ట్రీమ్ వల్ల వాతావరణంలో అనేక రకాల గందరగోళ పరిస్థితులు ఏర్పడటం వల్ల దీన్ని గందరగోళ ఆవరణ, సంక్షుబ్ధి వాతావరణం కూడా అంటారు. రెండోది స్ట్రాటో ఆవరణం. ట్రోపోపాస్ నుంచి యాభై కిలోమీటర్ల ఎత్తు వరకు గల వాతావరణంలో రెండో పొరనే స్ట్రాటో ఆవరణం అంటారు. ఈ ఆవరణలో ఎత్తుకు వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత స్థిరంగా ఉంటుంది. దీని కారణంగా ఇక్కడ వాతావరణం ఎలాంటి అలజడులకు లోను కాకుండా ప్రశాంతంగా ఉంటుంది. విమానయానానికి అనుకూ అనుకూలంగా ఈ వాతావరణం ఉంటుంది స్ట్రాటో ఆవరణం. ఈ ఆవరణలో ఇరవై ఐదు కిలోమీటర్ల ముప్పై ఐదు కిలోమీటర్ల ప్రాంతంలో ఓజోన్ పొర కేంద్రీకృతమై ఉంటుందన్నమాట. ఈ స్ట్రాటో ఆవరణలోనే ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల ప్రాంతంలో ఓజోన్ పొర కేంద్రీకృతమై ఉంటుందన్నమాట. అంటే స్ట్రాటో ఆవరణలోనే ఓజోన్ పొర కేంద్రీకృతమై ఉంటుంది. ఈ ఓజోన్ పొర భూమి వైపు ప్రసరించే ప్రమాదకరమైన అతినీలోహిత కిరణాలను నియంత్రిస్తుంది. క్లోరోఫ్లోరో కార్బన్ వల్ల ఓజోన్ పొరకు రంధ్రం ఏర్పడుతుంది.
స్ట్రాటో ఆవరణలో తొలి భారతీయుడు టిఎన్ సురేష్ కుమార్ చేరుకున్నారు అనమాట. స్ట్రాటో ఆవరణలో తొలి భారతీయుడు ఎవరంటే టిఎన్ సురేష్ కుమార్ చేరుకున్నారు. ఈయన రెండు వేల పద్నాలుగులో ఆగస్టు పదిహేనున రష్యాలోని సోకీల్ వైమానిక స్థావరం నుంచి మిగ్ ట్వంటీ నైన్ నౌకలో ప్రయాణించాడు. అలాగే మిసో ఆవరణం స్ట్రాటోపాస్ నుంచి ఎనభై కిలోమీటర్ల వరకు గల వాతావరణంలో మూడో పొరని మిసో ఆవరణం అంటారు. ఈ ఆవరణలో ఎత్తుకు వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత అధిక స్థాయిలో పతనమవుతుంది. దీని కారణంగా వాయు అణువుల గల గతిశీలత లోపించి నిశ్చల స్థితిలో ఉన్నందున ఘర్షణ బలాలు జనిస్తాయి. ఈ ఆవరణలో ఉల్కాపాతాలు సంభవిస్తాయి. ఈ ఆవరణ లక్షణాలన్నీ ట్రోపో ఆవరణ లక్షణాల మాదిరిగా ఉండడంతో దీన్ని బాహ్య ట్రోపో ఆవరణం అని కూడా అంటారన్నమాట. అలాగే ఐనో థర్మో ఆవరణం అనమాట. ఐనో థర్మో ఆవరణం మీనోపాస్ నుంచి నాలుగు వందల కిలోమీటర్ల వరకు గల వాతావరణంలో నాలుగో పొరను ఐనో థర్మో ఆవరణం అంటారు. ఈ ఆవరణలోని వాయువులు అయాన్ రూపంలో ఉన్నందున వాటి మధ్య చర్యలు జరిగి శక్తి, ఉష్ణము, విద్యుత్ అయస్కాంత తరంగాల రూపంలో విడుదలవుతుంది. దీని కారణంగా రేడియో, దూరదర్శన తరంగాలు భూమి మీదకి వాతావరణం చెందడం వల్ల సమాచార వ్యవస్థ అధిక స్థాయిలో అభివృద్ధి చెందింది. కాబట్టి దీన్ని సమాచార వ్యవస్థ పొర అని కూడా అంటారు. ఐనో ధర్మో ఆవరణం అనమాట ఇది. కాబట్టి దీన్ని సమాచార వ్యవస్థ అని పొర అని కూడా అంటారు. వాయువులు అయాన్ రూపంలో ఉంటాయి, అందుకే దీన్ని ఐనో ఆవరణం అని అంటారు. ఉష్ణోగ్రత గణనీయంగా పెరుగుతాయి కాబట్టి దీన్ని ధర్మో ఆవరణం అని కూడా అంటారు. ఈ ఆవరణలోనే స్పేస్ స్టేషన్ నిర్మించారు. ఐనో ఆవరణలోనే స్పేస్ స్టేషన్ నిర్మించారు. ఈ ఆవరణలో స్పేస్ షటిల్ తిరుగుతాయి. ఇది వాతావరణంలో తక్కువ సాంద్రత గల ఆవరణం అన్నమాట. ఇక ఎక్సో ఆవరణం ఐనోపాస్కు గల పైన గల మిగిలిన ఆవరణాన్ని ఎక్సో ఆవరణం అనుకోవాలి. ఐనోపాస్కు పైన గల మిగిలిన ఆవరణాన్ని ఎక్సో ఆవరణం అంటారన్నమాట. ఈ ఆవరణలో పదార్థాలు ప్లాస్మా స్థితిలో ఉంటుంది. కృత్రిమ ఉపగ్రహం ప్రవేశపెట్టే వాతావరణం అంటే భూమి నుంచి మూడు వేల మూడు ముప్పై ఆరు వేల కిలోమీటర్ ఎత్తులో, భూ వాతావరణం నుంచి అరవై నాలుగు వేల కిలోమీటర్ ఎత్తులో ఉన్న అయస్కాంత వికి వికీకరణ మేఘాలను వ్యాన్ అలైన్ వికీర్ణ మేఘాలని అంటారు. వ్యాన్ అలైన్ వికీర్ణ మేఘాలు భూమి మీద ప్రసరించే సౌర ప్రమాణాన్ని నియంత్రించి భూమి మీద జీవ వైవిధ్యాన్ని కాపాడడానికి కీలక పాత్ర పోషిస్తుంది. ట్రోపో, స్ట్రాటో, మీనో ఆవరణాలు కలిపి ఏకావరణం అంటారు. హైపో ఎక్సో ఆవరణాలు కలిపి విరుద్ధ ఆవరణాలు అంటారు అన్నమాట. ఇది భూమిపై నుంచి పైన ఉన్న వాతావరణంలో పొరలు, ఓజోన్ పొరలు, ఆవరణాలు ఇవన్నీ అన్నమాట విశ్లేషణ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.